హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Veeha Veerendra. ఈ కార్తీక మాసంలో ఎంత వెతికినా కూడా దొరకనంత క్రేజ్ ఉన్న ఈ నేతి బీరకాయ రోటి పచ్చడిని ఎలా చేసుకోవాలో ఈరోజు వీడియోలో చూపిస్తాను. ఈ వీడియో చూసే ముందు అసలు ఎందుకు కార్తీక మాసంలో ఈ నేతి బీరకాయ తినాలి అనేది ఎందుకు వచ్చింది అనేది అయితే నేను మీతో షేర్ చేసుకుంటాను. అండ్ జనరల్గా ఏంటంటే ఈ వింటర్ సీజన్లో మనకి స్కిన్ ప్రాబ్లమ్స్, నర్వ్స్ ప్రాబ్లమ్స్ అంటే నరాలకు కొంచెం వీక్ అవ్వడం అండ్ సైనస్ ప్రాబ్లమ్స్ లాంటివి అనేవి ఎక్కువ వస్తూ ఉంటాయి. సో దావేమీ రాకుండా మంచి ఇమ్యూనిటీని ఇచ్చేది ఈ నేతి బీరకాయ అనమాట. ఇందులో గొప్ప గొప్ప ఔషధ గుణాలు అయితే ఉన్నాయి. ఇది తింటే మనకి మన నర్వ్స్కి కానీ స్కిన్కి కానీ చాలా మంచిది. అందుకే ఏం చేస్తారు మన పూర్వీకులు, ఇన్ని బెనిఫిట్స్ ఉన్నాయి కాబట్టి కార్తీక మాసంలో దేవుడి పేరు చెప్పి ఇది తినాలని అయితే చెప్పారు. దేవుడి పేరు చెప్పి ఇది తినాలి ఈ మాసంలో అని చెప్పి అయితే మనం తింటామని చెప్పి ఈ విధంగా అయితే క్రియేట్ చేశారు. బట్ మన పూర్వీకులు మన శాస్త్రాల నుంచి వచ్చింది ఏదైనా కూడా కరెక్ట్గానే ఉంటుందండి. అంటే ఎలా చెప్పినా, అంటూ డివోషనల్గా చెప్పినా అటు సైంటిఫికల్గా చెప్పినా రీజన్ అయితే మాత్రం మన హెల్త్కి మంచిదని అయితే మాత్రం అవుట్పుట్ కాబట్టి ఖచ్చితంగా అందరూ ఈ కార్తీక మాసంలో నేతి బీరకాయని తినడానికి అయితే ట్రై చేయండి. దీనిలో మంచి మంచి మెడిసినల్ ప్రాపర్టీస్ అయితే ఉన్నాయి. ఈ నేతి బీరకాయల్లో మనకి హై వాటర్ కంటెంట్ ఉంటుంది అండ్ ఫైబర్ కంటెంట్ కూడా హైగా ఉంటుంది. మనకి మామూలు బీరకాయల కంటే కూడా నేతి బీరకాయలు అనేది హెల్త్కి చాలా మంచిది. ఇది ఓన్లీ ఈ సీజన్లోనే దొరుకుతుందంటే ఖచ్చితంగా ఇందులో మంచి మంచి హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయి. మనకి ఇది అన్ని సీజన్లో అయితే దొరకదండి. మోస్ట్లీ ఎక్కడైనా సరే కార్తీక మాసం స్టార్ట్ అయినప్పుడు చిన్న చిన్నగా పిందెలు అనేవి స్టార్ట్ అవుతాయి. ఇంకా కార్తీక మాసం ఎండ్ అయ్యే లోపు ఫినిష్ అయిపోతాయి. మహా అయితే కార్తీక మాసం అయ్యాక ఇంకో వన్ మంత్ ఏమో కాస్తాయేమో, ఇంకా అంతకు మించి అయితే కాయవు. ఇది ఇయర్లో ఓన్లీ వన్ ఆర్ టూ మంత్సే కాస్తాయండి. ఇంకా ఇప్పుడు ఈ పచ్చడి ఎలా చేసుకోవాలో ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామండి. ఈ పచ్చడి రైస్లో కానీ దోశలో కానీ చాలా బాగుంటుంది. ఎస్పెషల్గా రైస్లో నెయ్యి వేసుకుని తింటే అయితే అద్దరిపోద్ది. ఫస్ట్ అయితే దీనికోసం బీరకాయ పైన పొట్టును తీసుకోవాలండి. పీల్ ఆఫ్ చేయకూడదు, పీలర్తో పీల్ ఆఫ్ చేయకూడదు. నైఫ్తో కానీ స్పూన్తో కానీ ఇలా పైన ఉన్న పొట్టునైతే జాగ్రత్తగా తీసుకోవాలి. నెక్స్ట్ ఈ బీరకాయల్ని బాగా వాటర్తో వాష్ చేసుకుని వీటిని మీడియం సైజ్గా అయితే కట్ చేసుకోవాలి. బాగా చిన్న ముక్కలు అయితే బాగా పేస్ట్ అయిపోతుందండి. సో that మీడియంగా కట్ చేసుకుంటే అక్కడక్కడ చిన్న చిన్న పీసెస్గా తగులుతూ ఉంటాయి తినేటప్పుడు. అప్పుడు పచ్చడి టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. ఇంకా స్టవ్ మీద కడాయి పెట్టి కొంచెం ఆయిల్ వేసి ఒక పదిహేను దాకా ఎండుమిర్చి వేసి వేపుకోవాలి. ఇవి వేగిన తర్వాత బౌల్లోకి తీసుకుని అదే ఆయిల్లో కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలు వేసి మగ్గపెట్టుకోవాలి.
ఈ నేతి బీరకాయలో వాటర్ కంటెంట్ అనేది ఎక్కువగా ఉంటుంది. సో that మగ్గడానికి కొంచెం టైం అయితే ఎక్కువే పడుతుంది. ఫైవ్ మినిట్స్ తర్వాత ఒకసారి తిప్పుకుని మళ్ళీ మూత పెట్టేసుకుని మగ్గనివ్వాలి. ఇందులో వాటర్ కంటెంట్ ఎక్కువ ఉండడం వల్ల దాంట్లోంచి వాటర్ అనేది ఎక్కువ వస్తుంది. చూసారు కదా ఎంత వాటర్ అనేది వచ్చిందో ఇందులోంచి. ఇప్పుడు స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఆ వాటర్ అంతా కూడా మగ్గే వరకు స్లోగా మగ్గించుకోవాలి. మనం కనుక హైలో పెట్టి మగ్గించుకుంటే బీరకాయ మగ్గదు, వాటర్ అయితే మగ్గిపోతాయి కానీ బీరకాయ అయితే పచ్చి పచ్చి వాసన అయితే వస్తుంది. సో that అందుకే మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని నిదానంగా వాటర్ అంతా ఎగిరిపోయే వరకు మగ్గబెట్టుకోవాలి. వన్స్ అందులోని వాటర్ అంతా మగ్గిపోయి బీరకాయ ముక్కలు మగ్గిన తర్వాత లాస్ట్లో ఒక స్పూన్ చింతపండు పేస్ట్ని అయితే యాడ్ చేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. ఇంకా తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఇప్పుడు ఇంకా రోటి పచ్చడి చేయడం అయితే చూసేద్దాం. అన్నీ రెడీ చేసుకుని రోటి దగ్గర అయితే పెట్టుకోవాలి. ఫస్ట్ రోట్లో ఎండుమిరపకాయలు, ఉప్పు వేసి బాగా దంచుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకుని మళ్ళీ దంచుకుని మెత్తగా అయ్యే వరకు దంచాలి. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ మగ్గబెట్టిన బీరకాయ ముక్కలు కూడా వేసుకోవాలి. ఎందుకు ఒక్క స్పూనే యాడ్ చేసుకుంటాం స్టార్టింగ్లో అంటే, ఈ ఎండుమిరపకాయలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు ఉన్నాయి కదా, కొంచెం తేమ తగిలేసరికి బాగా నలుగుతాయి కాబట్టి, లైక్ మిక్సీలో కూడా అంతే కదా, మనం ఫస్ట్ కొంచెం వాటర్ యాడ్ చేసుకుని బాగా నలిగిన తర్వాత ఎక్కువ వాటర్ని అయితే యాడ్ చేస్తాం కదా, సేమ్ ఇక్కడ కూడా అంతే. ఇంకా బీరకాయ ముక్కలు కూడా అన్నీ వేసేసుకుని బాగా నూరుకోవాలి. టేస్ట్ ఒకసారి అయితే చెక్ చేసుకుని ఒక బాక్స్లోకి తీసుకుని తినేయడమే అండి. దీనికి మళ్ళీ తాలింపు కూడా పెట్టక్కర్లేదు, ఇలానే అయితే ఇలానే టేస్ట్ అయితే బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. సేమ్ అంటే రోట్లో చేసుకునే వాళ్ళు సేమ్ ప్రాసెస్ మిక్సీలో అయినా చేసుకోవచ్చు. బట్ లాస్ట్లో బీరకాయ ముక్కలు కంప్లీట్ పేస్ట్ అయ్యేలా కాకుండా జస్ట్ ఒక్క బ్లెండ్ అలా తిప్పి ఆపేస్తే కనుక కచ్చాబిచ్చిగా ముక్కలు ముక్కలుగా తగులుతూ మనకి ఈ రోటి పచ్చడి అనేది సేమ్ మిక్సీలో కూడా అదే స్టైల్లో వస్తుంది. టేస్ట్ కూడా బాగుంటుంది. సేమ్ ఎందులో అయినా సేమ్ ప్రాసెస్. సో చూసారు కదా, కార్తీక మాసంలో తప్పకుండా తినాల్సిన పచ్చడి ఇది కార్తీక మాసం స్పెషల్ నేతి బీరకాయ పచ్చడి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you for watching.